శాంతి. 10/7/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలు, ఇప్పుడు సతు ప్రధానంగా అయ్యి ఇక ఇంటికి వెళ్ళాలి. అందుకే స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నిరంతరము తండ్రిని స్మృతి చేసే అభ్యాసం చేయండి. ఉన్నతి గురించి సదా శ్రద్ధ పెట్టండి. ప్రశ్న: చదువులో రోజు రోజుకు ముందుకు వెళ్తున్నామా లేక వెనక్కి వెళ్తున్నామా అన్న దానికి గుర్తులేమిటి? జవాబు: చదువులో ఒకవేళ ముందుకు వెళ్తున్నట్లయితే తేలికగా ఉంటారు. వీరి బుద్ధిలో ఈ శరీరం అశుద్ధమైనది, దీనిని వదలాలి, మేమైతే ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళాలి అనేది ఉంటుంది. దైవీ గుణాలను ధారణ చేస్తూ ఉంటారు. ఒకవేళ వెనక్కి వెళ్తూ ఉన్నట్లయితే నడవడిక ద్వారా అసురీ గుణాలు కనిపిస్తాయి. నడుస్తూ తిరుగుతూ తండ్రి స్మృతి ఉండదు. పుష్పాలుగా అయ్యి అందరికీ సుఖాన్ని ఇవ్వలేరు. ఇటువంటి పిల్లలకు మున్ముందు సాక్షాత్కారాలు జరుగుతాయి. అప్పుడు ఇక ఎన్నో శిక్షలను అనుభవించవలసి వస్తుంది. ఓం శాంతి. మేము సతో ప్రధానంగా వచ్చాము అన్న ఆలోచన బుద్ధిలో ఉండాలి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇక్కడ అందరూ కూర్చొని ఉన్నారు. కొందరు దేహ అభిమానంతో ఉన్నారు, మరికొందరు ఆత్మ అభిమానులుగా ఉన్నారు. కొందరు క్షణంలో దేహ అభిమానులుగా, క్షణంలో దేహి అభిమానులుగా అవుతూ ఉంటారు. మేము మొత్తం సమయం అంతా ఆత్మ అభిమానులుగానే కూర్చున్నాము అని ఎవ్వరూ అనలేరు. అలా జరగదు. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. కొంత సమయం దేహి అభిమానంలో, కొంత సమయం దేహ అభిమానంలో ఉంటారు. ఆత్మ అయినా మనం ఈ శరీరాన్ని వదిలి మన ఇంటికి వెళ్తాము అని ఇప్పుడు పిల్లలకు తెలుసు. ఎంతో సంతోషంగా వెళ్ళాలి. రోజంతా ఇదే ఆలోచిస్తూ ఉంటారు, మేము శాంతిధామానికి వెళ్ళాలి, ఎందుకంటే తండ్రి మార్గాన్ని తెలియజేశారు. మిగిలిన వారు ఎప్పుడు ఈ ఆలోచనతో కూర్చుంటూ ఉండకపోవచ్చు. ఈ శిక్షణ ఎవ్వరికీ లభించనే లభించదు, వారికి ఆలోచన కూడా కలగదు. ఇది దుఃఖధామం అని మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు తండ్రి సుఖధామంలోకి వెళ్ళే మార్గాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా సంపూర్ణంగా ఈ యోగ్యత అనుసారంగా శాంతిధామంలోకి వెళ్తారు. దానిని ముక్తి అని అంటారు. దానికోసమే మనుషులు గురువులను ఆశ్రయిస్తారు. కానీ ముక్తి, జీవన్ముక్తి అంటే ఏమిటో అనేది మనుషులకి ఏమాత్రం తెలియదు. ఎందుకంటే ఇది క్రొత్త విషయం.
ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళాలి అని పిల్లలైన మీరే భావిస్తారు. తండ్రి అంటారు, స్మృతి యాత్ర ద్వారా పవిత్రంగా అవ్వండి. మీరు మొట్టమొదట శ్రేష్టాచారి ప్రపంచంలోకి వచ్చినప్పుడు సతో ప్రధానంగా ఉండేవారు. ఆత్మ సతో ప్రధానంగా ఉండేది. ఎవరితోనైనా సంబంధం కూడా తర్వాతే ఏర్పడుతుంది. గర్భంలోకి వెళ్ళినప్పుడు సంబంధంలోకి వస్తారు. ఇప్పుడు ఇది మీ అంతిమ జన్మ అని మీకు తెలుసు. మీరు ఇప్పుడు ఇక తిరిగి ఇంటికి రావాలి. పవిత్రంగా అవ్వకుండా అక్కడికి రాలేరు. ఈ విధంగా లోపల మాట్లాడుకుంటూ ఉండాలి. ఎందుకంటే తండ్రి ఆజ్ఞ ఏముంది అంటే లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ, తిరుగుతూ బుద్ధిలో ఇదే ఆలోచన ఉండాలి. మేము సతో ప్రధానంగా వచ్చాము, ఇప్పుడు సతో ప్రధానంగా ఈ ఇంటికి వెళ్ళాలి. తండ్రి స్మృతి ద్వారానే సతో ప్రధానంగా అవ్వాలి. ఎందుకంటే తండ్రి పతిత పావనుడు. మీరు ఈ విధంగా పావనులుగా అవ్వగలరు అని వారు మనకు యుక్తి తెలియజేస్తూ ఉన్నారు. మొత్తం సృష్టి యొక్క ఆది మధ్య అంత్యాలను గురించి అయితే తండ్రికి తెలుసు. అవి తెలిసిన అథారిటీ ఇంకెవ్వరూ లేరు. తండ్రి మనుష్య సృష్టికి బీజ రూపుడు. భక్తి ఎంతవరకు కొనసాగుతుంది అనేది కూడా తండ్రి అర్థం చేయించారు. ఇంత సమయం జ్ఞాన మార్గం, ఇంత సమయం భక్తి. ఈ జ్ఞానమంతా లోపల మెదులుతూ ఉండాలి. ఏ విధంగా తండ్రి ఆత్మలో జ్ఞానం ఉందో అలాగే మీ ఆత్మలో కూడా జ్ఞానం ఉంది. శరీరము ద్వారా వింటారు మరియు వినిపిస్తారు. శరీరం లేకుండా అయితే ఆత్మ మాట్లాడలేదు. ఇందులో ప్రేరణ కానీ లేక ఆకాశవాణి యొక్క విషయం ఏది ఉండదు. భగవాను వాచ ఉంది. కావున తప్పకుండా నోరు కావాలి, రథం కావాలి. శరీరం అనే రథం. గాడిద గుర్రం యొక్క రథంలో అవసరం లేదు. కలియుగం ఇప్పుడు ఇంకా 40,000 సంవత్సరాలు కొనసాగనున్నది అని మీరు కూడా ఇంతకు ముందు భావించేవారు. అజ్ఞాన నిద్రలో నిద్రిస్తూ ఉండేవారు. ఇప్పుడు బాబా మేల్కొల్పారు. మీరు కూడా అజ్ఞానంలో ఉండేవారు. ఇప్పుడు జ్ఞానం లభించింది. భక్తిని అజ్ఞానం అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు ఇలా ఆలోచించాలి, మేము మా ఉన్నతిని ఎలా చేసుకోవాలి, ఉన్నత పదవిని ఎలా పొందాలి, మన ఇంటికి వెళ్ళి మళ్ళీ క్రొత్త రాజధానిలోకి వచ్చి ఉన్నత పదవిని పొందాలి. దానికోసమే స్మృతి యాత్ర ఉంది. స్వయాన్ని ఆత్మగా తప్పకుండా భావించాలి. ఆత్మలైన మనందరి తండ్రి పరమాత్మ. ఇది చాలా సహజమైన విషయం. కానీ మనుషులు ఈ మాత్రం విషయాన్ని కూడా అర్థం చేసుకోరు. ఇది రావణ రాజ్యం అని. కావుననే తమ బుద్ధి భ్రష్టాచారిగా అయిపోయింది అని మీరు అర్థం చేయించగలరు. ఎవరైతే వికారాలలోకి వెళ్ళరో వారు పావనులు అని మనుషులు భావిస్తారు. ఉదాహరణకు సన్యాసులు ఉన్నారు కదా, తండ్రి అంటారు, వారైతే అల్పకాలికంగానే పావనులుగా అవుతారు, కానీ ప్రపంచమంతా పతితంగా ఉంది. సత్యుగమే పావన ప్రపంచం. పతిత ప్రపంచంలో సత్యుగంలో ఉన్నట్లు పావనమైన వారు ఎవ్వరూ ఉండరు. అక్కడైతే రావణ రాజ్యమే ఉండదు, వికారాల విషయమే ఉండదు. కావున అటు ఇటు తిరుగుతూ బుద్ధిలో ఈ చింతన ఉండాలి. బాబాలో ఈ జ్ఞానం ఉంది కదా, వారు జ్ఞాన సాగరుడు కావున తప్పకుండా జ్ఞానం మెదులుతూ ఉంటుంది. మీరు కూడా జ్ఞాన సాగరుడి నుండి వెలువడిన నదులు. వారు సదా సాగరుడిగానే ఉంటారు. మీరు అలా సదా సాగరునిలా ఉండరు. మేమందరూ పరస్పరం సోదరాత్మలు అని పిల్లలైన మీరు భావిస్తారు. పిల్లలైన మీరే చదువుకుంటారు. వాస్తవానికి నదులు మొదలైన వాటి విషయం ఏదీ లేదు. నది అని అనడంతో గంగా, యమున మొదలైనవి అని అనుకుంటారు. మీరు ఇప్పుడు అనంతంలో ఉన్నారు. ఆత్మలైన మనందరూ ఒక్క తండ్రి పిల్లలు, సోదరాత్మలం. ఇప్పుడు మనం తిరిగి ఇంటికి వెళ్ళాలి. ఎక్కడి నుండి అయితే వచ్చి శరీర రూపి ఆసనంపై విరాజమానమవుతారో అక్కడికి వెళ్ళాలి. ఆత్మ చాలా చిన్నది, సాక్షాత్కారమైనా అర్థం చేసుకోలేరు. ఆత్మ శరీరం నుండి బయటకు వచ్చినప్పుడు ఒక్కోసారి నుదుటి నుండి వెళ్ళిపోయింది అని, లేక కళ్ళ నుండి వెళ్ళిపోయింది అని, లేక నోటి నుండి వెళ్ళిపోయిందని ఇలా అంటూ ఉంటారు. నోరు తెరుచుకుంటుంది కదా. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళినప్పుడు శరీరము జడమైపోతుంది. ఇది జ్ఞానం. విద్యార్థుల బుద్ధిలో రోజంతా చదువే ఉంటుంది. మీలో కూడా రోజంతా చదువు యొక్క ఆలోచనలే నడవాలి. మంచి మంచి విద్యార్థుల చేతిలో ఎల్లప్పుడూ ఏదో ఒక పుస్తకం ఉంటుంది, చదువుతూ ఉంటారు. తండ్రి అంటారు, ఇది మీ అంతిమ జన్మ, మొత్తం చక్రమంతా చుట్టి వచ్చి అంతిమంలోకి వచ్చారు. కావున బుద్ధిలో ఇదే స్మరణ ఉండాలి. ధారణ చేసి ఇతరులకు అర్థం చేయించాలి. కొందరికైతే ధారణే జరగదు. స్కూల్లో కూడా విద్యార్థులు నంబర్ వారుగా ఉంటారు, సబ్జెక్టులు కూడా ఎన్నో ఉంటాయి. ఇక్కడైతే ఒకటే సబ్జెక్ట్ ఉంది, దేవతగా అవ్వాలి. చదువు యొక్క ఈ చింతనయే కొనసాగుతూ ఉండాలి. చదువును మర్చిపోయి వేరే వేరే ఆలోచనలు నడుస్తూ ఉండడం కాదు. వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే వారు తమ వ్యాపార ఆలోచనల్లోనే నిమగ్నమై ఉంటారు కదా. విద్యార్థి తన చదువులోనే నిమగ్నమై ఉంటాడు. అలాగే పిల్లలైన మీరు కూడా మీ చదువులోనే ఉండాలి. అంతర్జాతీయ యోగ సదస్సు పేరుతో నిన్న ఒక ఆహ్వానం వచ్చింది. మీరు వారికి ఇలా వ్రాయండి, మీరు చేసేది హఠయోగము, దాని లక్ష్యము ఉద్దేశం ఏమిటి, దానివల్ల కలిగే లాభం ఏమిటి. మేమైతే రాజయోగాన్ని నేర్చుకుంటూ ఉన్నాం. జ్ఞానసాగరుడు రచయిత అయిన పరంపిత పరమాత్మ మాకు తన మరియు రచన యొక్క జ్ఞానాన్ని వినిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు మేము తిరిగి ఇంటికి వెళ్ళాలి. మన్మనాభవ, ఇది మా మంత్రం. మేము తండ్రిని మరియు తండ్రి ద్వారా ఏ వారసత్వం అయితే లభిస్తుందో దాన్ని స్మృతి చేస్తూ ఉన్నాం. మీరు ఈ హఠయోగాలు మొదలైనవి చేస్తూ వచ్చారు. వాటి లక్ష్యము ఉద్దేశం ఏమిటి? మేము ఇది నేర్చుకుంటున్నాము అని మా విషయం అయితే మేము చెప్పాము. మరి మీ ఈ హఠయోగము ద్వారా ఏం లభిస్తుంది? ఇలా వారు పంపించిన ఆహ్వానానికి క్లుప్తంగా లెటర్ వ్రాయాలి. ఇటువంటి ఆహ్వానాలు మీ వద్దకు ఎన్నో వస్తాయి. అఖిల భారత ధార్మిక సదస్సు నుండి కూడా మీకు ఆహ్వానం వచ్చింది. మీ లక్ష్యం ఉద్దేశం ఏమిటి అని వారు మిమ్మల్ని అడిగారు. మేము ఇది నేర్చుకుంటున్నాము అని మీరు వారికి చెప్పండి. తమ గురించి తప్పకుండా చెప్పాలి. ఎందుకు ఈ రాజయోగాన్ని మీరు నేర్చుకుంటున్నారు? మేము ఇది చదువుకుంటూ ఉన్నాము. మమ్మల్ని చదివించేవారు భగవంతుడు. మేమందరూ సోదరులం. మేము స్వయాన్ని ఆత్మగా భావిస్తాము అని చెప్పండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీ పాపాలు అంతమైపోతాయి అని అనంతమైన తండ్రి చెప్తున్నారు. ఈ విధంగా చాలా బాగా వ్రాసి ముద్రించి పెట్టుకోండి. మళ్ళీ ఎక్కడెక్కడైతే కాన్ఫరెన్స్లు మొదలైనవి జరుగుతాయో అక్కడికి అవి పంపించండి. అప్పుడు వారంటారు, వీరు చాలా మంచి నియమబద్ధమైన విషయాలను నేర్చుకుంటున్నారు అని. ఈ రాజయోగం ద్వారా రాజులకే రాజులుగా, విశ్వాధిపతులుగా అవుతారు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత మీరు దేవతలుగా అవుతారు, మళ్ళీ మనుషులుగా అవుతారు. ఇలా ఇలా విచార మతనం చేసి ఫస్ట్ క్లాస్ అయిన వివరణను రాతపూర్వకంగా తయారు చేయాలి. వారు మిమ్మల్ని మీ ఉద్దేశ్యం అడగవచ్చు. కావున ఇది మా లక్ష్యము, ఉద్దేశ్యము అని మీరు ముందే ముద్రించి ఉంచుకోండి. ఈ విధంగా వ్రాయడం ద్వారా ఆకర్షణ కలుగుతుంది. ఇందులో హఠయోగము లేక శాస్త్రవాదం చేయాల్సిన విషయం ఏమీ లేదు. వారు శాస్త్రవాదపు అహంకారం కూడా ఎంతగా ఉంచుకుంటారు. వారు స్వయాన్ని శాస్త్రాల అథారిటీగా భావిస్తారు. వాస్తవానికి వారు పూజారులు. పూజారులను ఏమంటారు? కావున మనమేం నేర్చుకుంటున్నాం అన్నది స్పష్టంగా వ్రాయాలి. బీకేల పేరైతే ప్రసిద్ధమైపోయింది. యోగము రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి హఠయోగము, ఇంకొకటి సహజ యోగము. ఆ సహజ యోగాన్ని మానవ మాతృలు ఎవ్వరూ నేర్పించలేరు. రాజయోగాన్ని ఒక్క పరమాత్మనే నేర్పిస్తారు. మిగిలిన ఈ అనేక రకాల యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనుష్య మతంపై ఉన్నాయి.
అక్కడ దేవతలకైతే ఎవరి మతము అవసరం లేదు, ఎందుకంటే వారికి వారసత్వం లభించి ఉంది. వారు దేవతలు అనగా దైవీ గుణాలు కలవారు. ఎవరిలోనైతే ఇటువంటి గుణాలు ఉండవో వారిని అసురులు అని అంటారు. దేవతల రాజ్యం ఉండేది, మళ్ళీ అదేమైంది? 84 జన్మలను ఎలా తీసుకున్నారు? మెట్ల చిత్రంపై అర్థం చేయించాలి. ఈ మెట్లు చాలా బాగున్నాయి. మీ హృదయంలో ఏదైతే ఉందో అది ఈ మెట్ల చిత్రంలో ఉంది. మొత్తం ఆధారమంతా చదువుపైనే ఉంది. చదువు సంపాదనకు ఆధారం. ఇది అన్నింటికన్నా ఉన్నతమైన చదువు, the best చదువు, సర్వోత్తమమైనది. ఈ చదువు the best అనేది ప్రపంచానికి తెలియదు. ఈ చదువు ద్వారా మనుషుల నుండి దేవతలుగా, ద్వికిరీటధారులుగా అవుతారు. ఇప్పుడు మీరు ద్వికిరీటధారులుగా అయ్యే పురుషార్థాన్ని చేస్తున్నారు. చదువు అయితే ఒక్కటే, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తయారవుతారు. ఆశ్చర్యం. ఒకే చదువు ద్వారా రాజధాని స్థాపన అవుతుంది. రాజులుగాను అవుతారు, ప్రజలుగాను అవుతారు. అంతేకాని అక్కడ దుఃఖం విషయం ఏది ఉండదు. పదవులైతే ఉంటాయి కదా. ఇక్కడ అనేక రకాల దుఃఖాలు ఉన్నాయి. కరువు, రోగాలు వస్తాయి, ధాన్యము మొదలైనవి లభించవు, వరదలు మొదలైన వస్తూ ఉంటాయి. లక్షాధికారులైన కోటీశ్వరులైన జన్మ అయితే వికారాల ద్వారానే జరుగుతుంది కదా. దెబ్బ తగలడము, దోమ కుట్టడం, ఇవన్నీ దుఃఖాలే కదా. దీని పేరే రౌరవ నరకం. అయినా కానీ ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అంటారు. అరే, స్వర్గమైతే రానున్నది, మరి ఎవరైనా స్వర్గంలోకి ఎలా వెళ్ళారు? ఎవరికైనా అర్థం చేయించడం చాలా సహజం. ఇప్పుడు బాబా ఇటువంటి వ్యాసాన్ని ఇచ్చారు. అది వ్రాయడం పిల్లల పని. ధారణ ఉన్నట్లయితే వ్రాస్తారు కూడా. ముఖ్యమైన విషయం పిల్లలకి ఏం అర్థం చేయిస్తున్నారు అంటే, స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇప్పుడు ఇక తిరిగి వెళ్ళాలి. మనం సతో ప్రధానంగా ఉన్నప్పుడు సంతోషానికి అవధులు ఉండేవి కాదు. ఇప్పుడు తమో ప్రధానంగా అయ్యారు. ఇది ఎంత సహజం. పాయింట్లయితే బాబా ఎన్నో వినిపిస్తూ ఉంటారు. కావున కూర్చొని బాగా అర్థం చేయించాలి. ఒకవేళ అంగీకరించకపోతే వీరు మన బ్రాహ్మణ కులానికి అంటే దేవతా కులానికి చెందినవారు కాదు అని అర్థం చేసుకోవడం జరుగుతుంది. చదువులో రోజు రోజుకు ముందుకు వెళ్ళాలి, వెనుకకు వెళ్ళకూడదు. దైవీ గుణాలకు బదులుగా స్త్రీ గుణాలను ధారణ చేయడం అంటే అది వెనుకకు వెళ్ళడమే కదా.
తండ్రి అంటారు, వికారాలను వదులుతూ ఉండండి, దైవీ గుణాలను ధారణ చేయండి, చాలా తేలికగా ఉండాలి. ఈ శరీరం అశుద్ధమైనది, దీనిని వదలాలి. మనమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. తండ్రిని స్మృతి చేయకపోతే పుష్పాలుగా అవ్వరు, ఎన్నో శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. మున్ముందు మీకు సాక్షాత్కారం అవుతాయి. మీరేం సేవ చేశారు అని మిమ్మల్ని అడుగుతారు. మీరు ఎప్పుడూ కోర్టు కూడా వెళ్ళలేదు. బాబా అయితే అన్నీ చూశారు. వారు దొంగలను ఎలా పట్టుకుంటారో, ఆ తర్వాత కేసులు ఎలా నడుస్తాయో అన్నీ చూశారు. అలాగే అక్కడ కూడా మీకు అన్నీ సాక్షాత్కారం చేయిస్తూ ఉంటారు. శిక్షలు అనుభవించి మళ్ళీ పైసాకు కూడా విలువ లేనటువంటి పదవిని పొందుతారు. టీచర్కి అయితే వీరు ఫెయిల్ అయిపోతారు అని దయ కలుగుతుంది కదా. తండ్రిని స్మృతి చేసే ఈ సబ్జెక్ట్ అన్నింటికన్నా మంచిది. దీని ద్వారా పాపాలు అంతమవుతూ ఉంటాయి. బాబా మనల్ని చదివిస్తూ ఉన్నారు, ఇదే స్మరిస్తూ తిరుగుతూ ఉండాలి. విద్యార్థులు టీచర్ను తలుచుకుంటూ ఉంటారు కూడా, మరియు బుద్ధిలో చదువు కూడా ఉంటుంది. టీచర్తో యోగం అయితే తప్పకుండా ఉంటుంది కదా. సోదరులైన మనందరికీ టీచర్ ఒక్కరే, వారే సుప్రీం టీచర్ అని బుద్ధిలో ఉండాలి. మున్ముందు అనేకులకు తెలుస్తుంది, ఓహో ప్రభు మీ లీలని మహిమ చేస్తూ మరణిస్తారు. కానీ ఏమీ పొందలేకపోతారు. దేహాభిమానంలోకి రావడం వలననే తప్పుడు కర్మలు చేస్తారు. ఆత్మ అభిమానులుగా ఉన్నట్లయితే మంచి కర్మలు చేస్తారు. తండ్రి అంటారు, ఇప్పుడు ఇది మీ వానప్రస్థ అవస్థ, ఇక తిరిగి వెళ్ళాల్సిందే. లెక్కాచారాలన్నింటినీ తీర్చుకొని అందరూ తిరిగి వెళ్ళాలి. ఇష్టమున్నా లేకపోయినా తప్పకుండా వెళ్ళాల్సిందే. ప్రపంచం ఎంతో ఖాళీ అయిపోయే రోజు కూడా ఒకటి వస్తుంది. ఆ సమయంలో కేవలం భారతే ఉంటుంది. అర్ధకల్పం కేవలం భారతదేశమే ఉంటుంది. మరి ప్రపంచం ఎంత ఖాళీగా ఉంటుంది. ఇటువంటి ఆలోచన కూడా మీ బుద్ధిలో తప్ప ఇంకెవ్వరి బుద్ధిలో ఉండదు. అప్పుడు ఇక మీ శత్రువు కూడా ఎవ్వరూ ఉండరు. శత్రువులు ఎందుకు వస్తారు? ధనం వెనుకే శత్రువులు ఉంటారు. భారత్లోకి ఇంతమంది ముసల్మాన్లు, ఆంగ్లేయులు ఎందుకు వచ్చారు? ధనాన్ని చూశారు. ధనం ఎంతగానో ఉండేది, ఇప్పుడు అది లేదు. కావున ఇప్పుడు ఇంకెవ్వరూ లేరు. ధనం తీసుకుని ఖాళీ చేసి వెళ్ళిపోయారు. మనుషులకి ఇది తెలియదు. బాబా అంటారు, ధనాన్ని అయితే మీరు డ్రామా అనుసారంగా మీకు మీరే సమాప్తం చేసేశారు. మేము అనంతమైన తండ్రి వద్దకు వచ్చాము అని మీకు నిశ్చయం ఉంది. ఇది ఈశ్వరీయ పరివారము అన్న ఆలోచన కూడా ఎప్పుడూ ఎవ్వరికీ ఉండదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, నడుస్తూ తిరుగుతూ బుద్ధిలో చదువు గురించి చింతన చేయాలి. ఏ కార్యం చేస్తున్నా సరే బుద్ధిలో సదా జ్ఞానం మెదులుతూ ఉండాలి. సర్వోత్తమమైనటువంటి చదువు, దీనిని చదువుకొని డబల్ కిరీటధారులుగా అవ్వాలి. ఒకటి పవిత్రత కిరీటము, రెండు ఇక్కడైతే బాధ్యత కిరీటం సేవ చేయాలి, అక్కడ విశ్వరాజ్య కిరీటము లభిస్తుంది. సెకండ్ పాయింట్, ఆత్మలైన మనం సోదరాత్మలము అన్న అభ్యాసం చేయాలి. సోదరులము అని కాదు, సోదరాత్మలము అని. దేహ అభిమానంలోకి రావడం వలన తప్పు కర్మలు జరుగుతాయి. అందుకే ఎంత వీలైతే అంత దేహి అభిమానులుగా ఉండాలి. వరదానం, సత్యతా శక్తి ద్వారా సదా సంతోషంతో నాట్యం చేసే శక్తిశాలి మహానాత్మాభవ. సత్యమున్న చోట మనస్సు ఆనందంతో నాట్యం చేస్తుంది అని అంటారు. సత్యమైన వారు అనగా సత్యతా శక్తి కలవారు సదా నాట్యం చేస్తూ ఉంటారు. ఎప్పుడు ముడుచుకోరు, చిక్కులలోకి రారు, భయపడరు, బలహీనులుగా అవ్వరు. వారు సంతోషంతో సదా నాట్యం చేస్తూ ఉంటారు, శక్తిశాలిగా ఉంటారు. ఇలాంటి వారిలో ఎదుర్కొనే శక్తి ఉంటుంది. సత్యత ఎప్పుడూ చలించదు, స్థిరంగా ఉంటుంది. సత్యత యొక్క నావ ఊగిసలాడుతుంది కానీ మునగదు. కనుక సత్యత శక్తిని ధారణ చేసే ఆత్మలే మహానాత్మలు. స్లోగన్, బిజీగా ఉన్న మనస్సు బుద్ధిని క్షణంలో స్టాప్ చేయడమే సర్వశ్రేష్టమైనటువంటి అభ్యాసం. అవ్యక్త ఇషారా, పరోపకారం యొక్క భావనతో సంపన్నులై అపకారులకు కూడా ఉపకారం చేయటం గురించి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఎవరైనా దేహదారి దృష్టితో మీ ఎదురుగా వచ్చినా మీరు ఒక్క సెకండ్లో వారి దృష్టిని ఆత్మిక దృష్టిలోకి పరివర్తన చేయాలి. ఎవరైనా మిమ్మల్ని క్రింద పడవేసే వృత్తితో లేక తమ సాంగత్య దోషంలోకి తీసుకువచ్చే దృష్టితో మీ ఎదురుగా వచ్చిన మీరు వారిని సదా శ్రేష్ఠ సాంగత్య ఆధారంతో సాంగత్య దోషాల నుండి కూడా బయటకు తీసి శ్రేష్ఠ సాంగత్య ప్రభావం పడేలా చేయండి. ఇది ఏ పరోపకార భావన. ఓం శాంతి.